మన బాధలను ఎవరితో పంచుకోకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. మన చుట్టూ చాలా మంది ఉంటారు. వారిలో కొందరు అందరితోనూ స్నేహం చేస్తారు. ప్రతి ఒక్కరూ తమ ఫ్రెండ్స్ అనే అనుకుంటూ ఉంటారు. అలాంటి వారికి మన బాధలు, కష్టాలు చెప్పుకోకూడదని చెబుతున్నాడు. మీ పురోగతి లేదా విజయం పట్ల చాలా అసూయపడే వ్యక్తులు చాలా మంది ఉంటారు. ఇది కాకుండా ఈ వ్యక్తులు అభద్రతాభావంతో ఉంటారు. మీ కష్టాన్ని చూసి సంతోషిస్తారు. మీ సంతోషాన్ని చూసి కుళ్ళుకుంటూ ఉంటారు. ఈ వ్యక్తులతో తన బాధను పంచుకోకూడదు. అతిగా మాట్లాడేవారు కూడా కొందరు ఉంటారు. ఇతరుల గురించి ఏమీ అర్థం చేసుకోకుండానే మాట్లాడేస్తూ ఉంటారు. అలాంటి వారికి దూరంగా ఉండాలని, వారితో ఎలాంటి విషయాలు పంచుకోకూడదు. ప్రపంచం మొత్తం ఎటుపోయినా సరే తమ గురించి మాత్రమే ఆలోచించేవారు చాలామంది ఉన్నారు. ఈ వ్యక్తులు ఎవరినీ పట్టించుకోరు. ఎవరికైనా హాని చేయడం ద్వారా వారు ప్రయోజనం పొందినట్లయితే ఈ వ్యక్తులు కూడా ఆ పని చేయగలరు. అటువంటి పరిస్థితిలో మీరు ఈ స్వభావం గల వ్యక్తులతో మీ బాధను పంచుకోకూడదు. ఈ వ్యక్తులు మీ బాధను, బాధలను ఎప్పటికీ అర్థం చేసుకోలేరు.